స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధుడానికి వందనాలు, వందనాలు. మహాఘనుడానికి స్తోత్రం, మహోన్నతుడానికి స్తోత్రం, సర్వోన్నతుడానికి స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
ఉన్నవాడా అనువాడానికి వందనాలు, మారని మార్పు చెందని దేవానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడి ఉంటారు, వారి మధ్యలో నేను ఉంటాను సెలవిచ్చిన దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. మాతో ఉన్నందుకు వందనాలు, మా మధ్యలో ఉన్నందుకు వందనాలు, మా స్తుతి మీద మీరు ఆసీనులుగా ఉంటున్నందుకు వందనాలు. పాలురేకు చండకులేకు స్తుతుల మూలమున దుర్గమును స్థాపించే దేవుడు, నీ దుర్గమును మాతో ఉంచినందుకు వందనాలు, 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 స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ప్రతి ఒక్కరిని ఆత్మ చేత నింపుతానని వాగ్దానం చేసిన దేవుడు, అట్టి వాగ్దానం మా పట్ల నెరవేరుస్తున్నందుకు వందనాలు, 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 స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. సర్వాధికారి నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి వందనాలు, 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 స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దేవానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, నిష్ఠూరమైనను, ఎన్ని బాధ, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు నీ నీడ చాలయ్యా, నీ ఉంటే ఉంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే పోయినా అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, ఆస్తులన్నీ పోయినా, అనాథగా మిగిలినా, ఆప్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ ఉంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. బ్రతుకు నావా పగిలినా, అలలు ముంచి వేసినా, ఆశలు అణగారినా, బ్రతుకు నావా పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసినా, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా, నీ ఉంటే నాకు చాలేసయ్యా, నీ వెంటే నేనుంటానేసయ్యా. నీకు ఇలలో ఏమియో లేదు అసాధ్యము, నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం నాయన, హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, జీవము గల దేవానికి స్తోత్రాలు ప్రభువా. నీ ఉంటే చాలు నాయన, నీ తోడుంటే చాలు ప్రభా, నీ స్తోత్రాలు. కనికరము గల తండ్రి, నీవే బలపరచండి, నీ పరిశుద్ధాత్మ చేత నింపండి. అంత్య దినాల్లో అందరి మీద నీ ఆత్మను కుమ్మరించండి, నీ శక్తి చేత నింపండి ప్రభువా. నీ ఆత్మ చేత నింపమని అడుగుతున్నాను. నీ సన్నిధి నీ కాపుదల హస్తాల నుంచి బలపరచండి, పెంచమని ఈ ఆరాధన మీకే సమర్పించుకుని యేసయ్య నామమున అడుగుచి
అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇప్పటి వరకు పాటల్లో ఆరాధనలో మీరు మహిమ పొందినారని నమ్ముతున్నాను ప్రభా. వాక్య పరిచర్య చేస్తున్న మీ దాసుని వాడు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, బయట వెళ్ళి రప్పించండి ప్రభా. మీరు జ్ఞాపకములు చేసుకొని వచ్చిన బిడ్డలు వారందరినీ దీవించండి. ఖాళీ కుండలతో వచ్చిన ప్రతి ఒక్కరిని నిండు కుండలతో పంపండి అయ్యా. అనారోగ్యంతో వచ్చిన వారిని అయ్యా, అయ్యా మీరు జ్ఞాపకములు వేడుకుంటూ నీ కృపలో భద్రపించమని వేడుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావములు పొందుకొనుమని నజరేయుడైన యేసుక్రీస్తు.
Praise the Lord. హల్లెలూయా. అంత క్రమంగా కూర్చుందాం, చక్కగా కూర్చోండి. ప్రభు సన్నిధిలో మనము దేవుని వాక్యాన్ని కొద్దిసేపు సరే గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామా? దేవుని స్తోత్రం. మరోసారి చెప్దాం, దేవుని స్తోత్రం. మంచి దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని హృదయంలో తలంపులలో పెట్టినటువంటి వాక్యాన్ని గొనుగటం సనగటం అంటే దేవునికి ఇష్టం ఉండదు. ఏదైతే ఆయన చిత్తం చొప్పున నడవాలనుకుంటారో నడిపిస్తాడో. నిర్గమకాండము 15వ అధ్యాయము 13వ వచనం చదివినట్లయితే, ఆ సూరు మారా అనే ప్రాంతానికి వచ్చారు. మారా అనే ప్రాంతానికి వచ్చారు. దేవుని స్తోత్రం. మారా అనే ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ నీళ్లు దొరకలేదు. అంటే నీళ్లు దొరికినాయి కానీ నీళ్లు చేదుగా ఉన్నాయి. అక్కడనేమో మొట్టమొదటిగా నీళ్ళ నుంచి నడుచుకుంటూ వచ్చారు కదా. నీళ్ళ నుంచి నడుచుకుంటూ వచ్చినట్టు ప్రజలు సూరు అరణ్య ప్రాంతానికి వచ్చేసరికి ఏమైందంటే నీళ్లు దొరకలేదు. నీళ్లు దొరకలేదని మళ్ళా ప్రయాణం చేస్తూ 3 రోజులు నడుచుకుంటూ వచ్చినప్పుడు అక్కడ నీళ్లు దొరుకుతాయి కానీ మారాకు వస్తే మారా నీళ్ళు అన్ని కూడా చేదుగా ఉన్నాయంట. దేవుని స్తోత్రం. సో కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని రకాలుగా దేవుడు భూమిని ఏర్పాటు చేసిండు కనుక ఉప్పు నీళ్లు, చేదు నీళ్లు, ఇంకా వేడి వేడి నీళ్లు, చల్లటి నీళ్లు, మధురమైన నీళ్లు ఎన్నో రకాలుగా భూమిలో ఉన్నాయి. కానీ ఒక్కొక్క చోట ఎడారి ప్రాంతము, ఒక్కొక్క చోట నీళ్లున్న ప్రాంతం, నీళ్లు లేని ప్రాంతము అన్ని కూడా ఈ ప్రజలకు చూపించుకుంటూ వస్తుంది. దేవుని స్తోత్రం.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఏది చేయాలనుకున్నా ఒక సంకల్పం చొప్పున, ఒక ఉద్దేశం చొప్పున దేవుడు నడిపిస్తా ఉంటాడు. అయితే దేవుడు ఆశీర్వదించాలంటే బైబిల్ అంటుంది కదా, హింసలతో పాటు నూరింతల ఆశీర్వాదం వస్తుందట. దేవుని స్తోత్రం. ఏ ఒక్కడు ఆశీర్వదింపబడాలంటే దాని వెనకాల ఎంతో హింస, ఎంతో శ్రమ, ఎంతో కష్టం, ఎంతో ఇబ్బందులు ఉంటాయేమో. అయితే వీళ్ళు పాలు తేనెలు ప్రవేశించే దేశానికి వెళ్దామని ప్రయాణం చేస్తున్నారు అన్న సంగతి మనకు అందరూ తెలుసు. ఇది పాలు తేనెలు ప్రవేశించే దేశము వస్తున్న సంగతిలో, వస్తున్నటువంటి ఈ సమయంలో యొర్దాను నది దాటితే ఆ పాలు తేనెలు ప్రవేశించే దేశానికి వెళ్ళవచ్చు. అయితే ఇక్కడ ఏం చూస్తున్నా, చేదు, చేదు, మారా. దేవుని స్తోత్రం. దానికి ఏమని పేరు పెట్టారంట? మారా. ప్రాచీన ప్రాంతంలో ఏమంటుంది చెప్పండి? చేదు అనగా చేదు అని ఉంది కదా. మరి చేదు జీవితాన్ని అనుభవించడానికి ఇక్కడ చేదు అని నీళ్లు తాగలేకపోతున్నారు, పిల్లలు తాగలేకపోతున్నారు, పెద్దలు తాగలేకపోతున్నారు, గొడ్లు తాగలేకపోతున్నాయి, గొర్రెలు తాగలేకపోతున్నాయి. ఏది చూసినా కూడా నీళ్లు 3 రోజులు నడిచారు కనుక వాళ్ళ ప్రాణాలు అలసిపోయినాయి. దేవుని స్తోత్రం. నిజంగానే ప్రాణాలు అలసిపోయినాయి. తప్పని వాళ్ళు కనుక అన్ని తెలుసుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. మరి ప్రయాణం సాగేటప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు. అయితే నీళ్లు దొరికిన సంతోషపడగానే ఆ నీళ్లు తాగి చూస్తే ఆ చెట్టు కొమ్మను చూపించి, ఇదిగో ఈ చెట్టు కొమ్మను, ఇదిగో ఈ చెట్టు కొమ్మను తీసుకుని పోయి నీళ్ళల్లో వేస్తే ఆ నీళ్ళన్నీ కూడా మారిపోతాయి అన్నాడు. చేసిన దానికి దేవుడు దానికి ఆ సమయం ఉంటదేమో, అందుకే దేవుడు ఆలస్యం చేస్తాడేమో. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రండి, ఇక్కడ ప్రార్థన చేస్తున్నా లేదు కదా, ఏమీ లేదు. సేవకు వచ్చినప్పుడు నిజంగానే సంతోషంగా సేవకు వస్తుంటారు, కానీ మరి ఇవన్నీ కూడా అనుభవించగా తెలుసు దేవునికి. ఇది చేదు నీళ్లు, ఇది చేదు ప్రాంతం అని తెలుసు. ఈ ప్రాంతానికి వెళితే, ఆ ప్రాంతంలో మారా అనే ప్రాంతానికి వెళితే ఒక్కొక్కసారి మరి ఇట్లాంటి చేదు జీవితాలు కూడా అనుభవించాల్సి వస్తుందేమో కదా. మొరపెడుతున్నాడు. మొరపెడుతున్నప్పుడు నిజంగానే 25వ వచనం చదివినప్పుడు వాళ్ళ బతుకును గుర్తు చేసుకుంటున్నాడు. పరీక్ష పెడతా ఉండు. ఇక్కడికి వచ్చి మేము ఇబ్బంది పడుతూ, ఆ కట్టడాలు లేరు, అప్పుడు ఒక పద్ధతి అనేది లేదు. ఉన్నాయి, ఆజ్ఞలు ఉన్నాయి, నడిపించే నాయకుడు ఉండు. దేవుని స్తోత్రం. అక్కడ వాళ్ళందరికీ చెప్పడానికి ఒక దైవజనుడు ఉండు. నీ కుటుంబం పేరు పేరు వరుసన ప్రార్థన చేయడానికి నువ్వు ఏమైనా గుర్తుంటుందా? నీ పేరు ఏమైనా గుర్తుంటుందా? నీ సమస్య ఏమైనా గుర్తుంటుందా? ఈ ప్రజలకు ఏది అవసరమో ఆ అవసరం కోసం ప్రార్థన చెప్పండి.
మొరపెట్టిన దేవుని.
మొరపెట్టండి, మొరపెట్టండి దేవునికి.
దేవునికి మొరపెట్టి ఏమంటున్నాడంటే, ప్రభువా నిజంగానే ఈ చేదు నీళ్ళు తాగలేరు కదా. ఎందుకంటే యేసయ్య మాదు చెట్టే దేవుడు చేసుకుంటారు ఇక. అందుకనే ఆ చెట్టు కొమ్మ అన్నాడు కానీ పలానా చెట్టు అని చెప్పలేదు అక్కడ. ఎన్నో చెప్పలేదు కానీ ఈ దేవుని స్తోత్రం. అంటే చూడండి, ఆ చెట్టును దేవుడు ఆశీర్వదించాడు, ఆ చెట్టును మధురముగా మార్చేసాడు. దేవుని స్తోత్రం. మహోన్నతుడా, నీ కృపలోనే ఇదిగో ఆత్మ.